జీవితాలు అనుకూలపరచబడినట్లు మా హృదయాలను మీ కృపచేత అభిషేకించి ఉన్నటువంటి ఇహ సంబంధమైనటువంటి ప్రతి వ్యతిరేకమైన ఆలోచనను, భావనను తొలగించి పరిశుద్ధాత్ముని చేత మా ఆత్మలను, హృదయమును అంటుకట్టి మీ పరలోకపు రాజ్యమునకు మమ్మల్ని సిద్ధపరిచి, అలాగే మహోన్నతుడ మాతో నివాసము చేయుచు ఉన్న మీ మహిమ కలిగినటువంటి ఆత్మ తండ్రి ఎల్లప్పుడూ కూడా మా ప్రాణాత్మ దేహమునకు మార్గనిర్దేశము చేసేటట్లుగా మాతో ఉండి మమ్మను నడిపించమని మీ పాదముల యొద్ద ఈ మనవులు ప్రతిష్ఠించి యేసు నామమున ప్రార్థించి వేడుకొనిచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన దేవుని సహవాసము నిత్యము మనకు తోడుగా ఉండును గాక. ఆమేన్, ఆమేన్.